నమస్తే అండి, నా పేరు చీమర్ల మధుసూదన్ రెడ్డి, చందాపూర్ విలేజ్, అచ్చంపేట మండల్, నాగర్ కర్నూలు డిస్టిక్. నేను ఇక్కడ నా సొంత భూమిలో 11 ఎకరాల ఆయిల్ ఫామ్ పెట్టడం జరిగింది. ఇప్పుడే ఫస్ట్ కటింగ్ స్టార్ట్ కావడం జరిగింది. నాకున్న అనుభవంతో యూట్యూబ్ లో చూడడం కానీ లేదు, కళ్ళకుర్తి నాకు ఆన్ రోడ్ హైదరాబాద్ పోతుంటే అన్నపూర్ణ ఆగ్రో వాళ్ళు బోర్డు కనపడ్డది. లోపలికి పోయి సర్చింగ్ చేస్తే ఈ మిషన్ గురించి వెరిఫికేషన్ చేసిన అయితే నాకు 3 డేస్ లో డెలివరీ ఇస్తా ఉన్నారు. 3 రోజుల తర్వాత పోయి ఈ రోజే నాకు డెలివరీ ఇచ్చారు. శాంపిల్ మట్టలు లోపటేసి కొడితే కుట్టి వచ్చినట్టు వస్తుంది. బర్రెలు తినే కుట్టి ఎట్లా పొల్లు అయిందో అలా పొల్లు అయ్యి అలా అవుతుంది. అట్లా పొల్లు కావడం దీని ప్రయోజకం ఏంటంటే చెట్టుకు మళ్ళీ అది మురిగి ఎరువు తయారు కావడం అవుతుంది. రెండోది మెయింటెనెన్స్, బయటికి మండలు బయటికి కొండపోయి ట్రాన్స్పోర్ట్ మనుషులను కూలీ లేకుండా ఇబ్బంది లేకుండా ఎక్కడిదక్కడనే ఏ చెట్టు కింద ఆ చెట్టు కింద కొట్టొచ్చు. ఇక్కడ రబ్బర్ టైర్లు ఉన్నాయి, దొబ్బుకోపోవడానికి అవకాశం ఉంది. మరి ఇది బాగుందనే ఉద్దేశంలో నేను తెచ్చాను. ఈ అచ్చంపేట కాన్స్టిట్యున్సీ కానీ నాగర్కర్నూలు డిస్టిక్ కానీ యాజ్ ఏ నేను ఒక మార్కెట్ కమిటీ చైర్మన్ గా నేను చేయడం జరిగింది. రైతులకు సలహా ఏంటంటే ఈ బండి అవసరం ఉన్న వాళ్ళు తెచ్చుకుంటే అందరికి అటు పొలం గలీజ్ లేకుండా ఫ్రెష్ గా ఉంటది. రెండోది మట్టలు కుట్టి పడితే ఎరువుకు తయారైతది. మూడోది పొలం మొత్తం ఎప్పుడు నీట్ గా ఉండే ఛాన్స్ ఉంటది. కాబట్టి నేను తెచ్చినా కాబట్టి అవసరం ఉన్న వాళ్ళు మీరు కూడా తెచ్చుకుంటే పొలం బాగుపడుతుంది, చెట్లకు ఫీడింగ్ ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి అచ్చంపేట ప్రజలకు అందరూ రైతులు తీసుకుంటే బాగుంటుందని నా సలహా.